కావాలి. మీ ఇష్టం, రాత్రంతా తాగండి తినండి. ఎప్పటి వరకు? సుభా సాదిక్ వరకు, అజా ఇచ్చేంత వరకు కాదు. ఈ విషయం మీకు స్పష్టంగా చెప్తాను. చాలామందికి ఉన్నటువంటి ఒక అపోహ ఎన్నో ఏండ్ల నుంచి ఉండేది ఏమి అంటే, అజా ఇచ్చేంత వరకు తినచ్చు తాగొచ్చు అని. అల్లా ఎక్కడన్నా ఈ ఖురాన్ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆయతు సూరతుల్ బకరా 187లో మీరు అజా ఇచ్చే వరకు తినండి తాగండి అన్నాడా? ఏమన్నాడు అల్లా తలా? వకులు వష్రబు, మీరు తినండి తాగండి, హత్తా యతబయ్యన్ నాకు, మీకు స్పష్టమయ్యేంత వరకు. ఏం స్పష్టం అవ్వాలి? అల్ ఖైతుల్ బైద్ మినల్ ఖైతిల్ అస్వద్, మీకు నల్లటి దారం నుండి తెల్లటి చార స్పష్టమయ్యేంత వరకు కూడా. మినల్ ఫజ్ర్, ఏది తెల్లవారుజామున, ఆ ఫజ్ర్ సమయంలో తెల్లటి చార నల్లటి చార నుంచి స్పష్టమయ్యేంత వరకు తినండి తాగండి అన్నాడు. కానీ మీకు ఫజర్ అజా ఇచ్చేంత వరకు అన్నాడా? ప్రవక్త గారు ఏం పెట్టినారు? ఇది కనుక్కోవడానికి సౌలభ్యం కోసం రెండు అజాన్లు పెట్టినారు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే హదీసుల్లో సహాబాలకు, మీకు బిలాల్ అజాన్ వినిపిస్తే మీరు సెహరీని ఆపాల్సిన అవసరం లేదు, తినడం తాగడం ఆపకండి అన్నారు. ఆ హదీసును తీసుకొచ్చి కొంతమంది ఇక్కడ ఏం చేస్తారంటే, అజా ఇచ్చేటప్పుడు కూడా తినచ్చు తాగొచ్చు అని ఇప్పటికీ కూడా ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రచారం చేస్తారు. అదే హదీసును తీసుకొచ్చి పెడతారు. దాని తర్వాతి హదీసుల్లోనే స్పష్టంగా ఉంటుంది, ఆ అజా వేరు ఈ అజా వేరు. ఆ అజా ఇచ్చేది తహజ్జుద్ కోసం మేల్కొల్పడానికి, నమాజులు ఇంకా ఎవరైనా చదువుతా అంటే వాళ్ళను ఆపి ఇంకా సెహరీ చేయండి అని చెప్పడానికి, ఇటువంటి వాటి కోసం ఆ అజా పెట్టినారు. అబ్దుల్లా ఇబ్నే ఉమ్మే మక్తూమ్ గారు ఇచ్చేటువంటి అజాన్ ఫజర్ యొక్క అజాన్. ఒకవేళ అప్పటికి టైం అయితే ఏదైనా నోట్లో ముద్ద ఉంటే, ఉదాహరణకు 4:55కు సెహరీ యొక్క టైం అయిపోతుంది అనుకోండి, 55కు మీ నోట్లో నీళ్లు ఉన్నాయి లేదా ఏదైనా ఒక ముద్ద ఉందంటే దాన్ని మింగినా తప్పులేదు, నోట్లో ఉన్నది, మళ్ళీ అదే పనిగా ప్లేట్లో ఉన్నది కాదు. తర్వాత ఇంకొకటి ఇక్కడ చెప్పాల్సింది ఏమంటే, ఈ టైంని ఏమంటాం మనం అంటే సెహరీ టైంని సుభా సాదిక్ టైం అంటాం. ఏమంటాం? సుభా సాదిక్. సుభా సాదిక్ వరకు తినచ్చు తాగొచ్చు. వన్స్ సుభా సాదిక్ వచ్చేసిందా మీరు తినడానికి తాగడానికి లేదు. సుభా సాదిక్ టైం అంటే ఏమంటే ఫజ్ర్ నమాజ్ సమయం ప్రారంభమయ్యే టైం అది. మనకు అజాన్ ఎప్పుడు ఇస్తారు? దాదాపుగా టైం స్టార్ట్ అయినా 15 నిమిషాలకో 20 నిమిషాలకో ఇస్తారు. ఇప్పుడు నువ్వు అజా ఇచ్చేంత వరకు తింటా కూర్చుంటే నీ సెహరీ టైం అయిపోయి సుభా సాదిక్ టైం అయిపోయి ఎన్ని నిమిషాలైంది? 15 నిమిషాలు అయింది. మరి నీ ఉపవాసం ఎక్కడి నుంచి ఉంది?
ఈ ఆయత ఆదేశం ఎక్కడికి పోయింది? కాబట్టి అటువంటి ఉపవాసాలు అవ్వవు. మరి ఇంతకుముందంతా అయినాయి కదా అంటే జరిగిందేదో జరిగింది, వదిలేయండి. ఇప్పటి నుంచన్నా మీరు సక్రమంగా చూసుకోండి. దాని తర్వాత ఇంకొక పెద్ద సమస్య వచ్చింది ఏమంటే, ఇది ఒక సమస్య అయితే ఆ హదీస్ను ముందర పెట్టి అజాన్ ఇచ్చేంత వరకు తినచ్చు అని చెప్పేసి, ఇది తప్పు. రెండో సమస్య ఏమంటే, ప్రతి ఊరిలో ప్రతి ప్రాంతానికి సూర్యాస్తమయం మరియు సూర్యోదయం సమయాలు వేరుగా ఉంటాయి. ప్రపంచమంతా ఒకటే టైమింగ్లో సూర్యుడు 6 గంటలకే రాడు బయటికి. కొన్ని చోట్ల 5:50కి వస్తాడు, కొన్ని చోట్ల 5:45కి వస్తాడు. మనం నార్త్ సైడ్ పోయినాం, అరుణాచల్ ప్రదేశ్ సైడ్కి పోయినామంటే వాళ్ళకు తొందరగా తెల్లవారుతుంది. ఇక్కడ సౌత్ సైడ్ వాళ్ళకు లేటుగా అవుతుంది. ఎంత మనం ఇట్లా పడమర వైపుకు పోతుంటామో అంత లేటుగా సూర్యుడు ఉదయించడం కనిపిస్తుంది. మరి అందరికీ ఒకటే టైమింగ్లు ఎట్లయితాయి? కొంతమంది తెలియక ఎక్కడో హైదరాబాద్ టైములు తీసుకొచ్చి ఇక్కడ పంచుతూ ఉంటారు, బెంగళూరు టైమింగులు తీసుకొచ్చి పంచుతారు, అనంతపూర్ టైమింగులు తీసుకొచ్చి పంచుతారు. భయ్, ఏ ఊరి టైమింగులు ఏ ప్రాంతం టైమింగులు ఆ ప్రాంతానికే ఉంటాయి. ఇది తెలుసుకోకోకుండా కార్డులు మనం పనిచేసి ఇళ్లల్లో వాటిని పనిచేస్తాము. అవి తెలియకోకుండా స్త్రీలు ఏం చేస్తారు, కార్డులో ఉన్న టైంలో అన్నా తింటారు, లేదా అజా ఇచ్చేంత వరకన్నా ఉంటారు. అల్లా దయవల్ల ఇప్పుడు సైరన్లు వచ్చినాయి కాబట్టి కొంచెం పర్వాలేదు, కానీ పల్లెల్లో ఆ ఫెసిలిటీ ఇంకా రావడంలే, వాళ్ళకు కూడా టైమింగ్లు సరిగా తెలియదు. అట్లా సరిపోవు, కొన్ని నిమిషాల్లో తేడా వస్తాయి. మీరు ఏం చేయాలా మరి టైమింగ్ తెలుసుకోవడానికంటే, ఒకటి బాగా తెలిసినటువంటి వ్యక్తి, నమ్మకంగా ఉన్న జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి ఇచ్చేటువంటి టైమింగ్లన్నా తీసుకొని మీరు చూసుకోండి. లేదంటే మీకు నేను సింపుల్ చిట్కా చెప్తాను. మీ దగ్గర కనుక సెల్ ఫోన్ ఉంటే అందులో ప్రేయర్ టైమ్స్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేదా ఏదైనా సరే నమాజ్ టైమింగ్ల యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లొకేషన్ ఆన్లో పెట్టుకోండి. మీరు ప్రేయర్ టైమ్స్ యాప్లోకి పోతే అక్కడ లొకేషన్ అని ఉంటుంది. దాని దగ్గరికి పోయి మీరు గెట్ లొకేషన్ అని కొడతానే మీరు ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతం మీకు కనిపిస్తుంది. దాని తర్వాత ఇప్పుడు టైమింగ్స్ దగ్గరకు వచ్చినారంటే మీరు ఫజర్ అని చెప్పేసి కనిపిస్తుంది. అక్కడ ఉదాహరణ
5:17 అని ఉంది ఫజర్ టైం. కాబట్టి మీరు 5:17 వరకు మీరు సెహరీని తినవచ్చు, అందులో తప్పేం లేదు. కాకపోతే కొంచెం ముందుగా తినేటువంటి ప్రయత్నం చేయండి.
మేమైతే జాగ్రత్త కోసం మా వాళ్ళకు మేము కార్డ్స్ ఇచ్చేటప్పుడు 4:50 అంటే 10 నిమిషాల ముందే పెట్టిస్తాం మేము. ఎందుకంటే వీళ్ళు పొద్దున పూట తినడంలో కొంచెం లేటుగా లేస్తారు కాబట్టి ఆ సమయం వరకు అంటే మళ్ళీ దాని నుంచి 10 నిమిషాలు తీసుకుంటారు కాబట్టి ఒక 5 నిమిషాల ముందే కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఫజర్ సమయం ప్రారంభమయ్యేదానికంటే ఒక 5 నిమిషాల ముందే చేసుకోండి. ఎందుకంటే కొన్ని చోట్ల సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల కానీ, లేదంటే సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల కానీ, లేదన్నా ఏదైనా ఇష్యూ ఉండడం వల్ల కూడా ఏదన్నా తప్పు అయినా మీకు ఒక 5 నిమిషాలు ముందే చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక ఇఫ్తార్ది అయితే చాలా సింపుల్. మగరీబ్ అని ఉంటుంది, దాంట్లోనే అదే యాప్లో మగరీబ్ సమయం ఎప్పుడైతే ప్రారంభమైందో దాని తర్వాత నుంచి మీ ఇష్టం తినచ్చు. దాని తర్వాత 1 నిమిషం 2 నిమిషాలు విడిచిపెట్టి మీరు తినండి. ఇలా మీరు మీ ప్రాంతంలో ఉన్నటువంటి సెహరీ మరియు ఇఫ్తార్ యొక్క సమయాలు చూసుకోండి. ఇఫ్తార్ సమయం గురించి కూడా ఖురాన్లో అల్లాహ్ తఆలా చెప్తాడు ఎప్పుడు తినాలని చెప్పేసి. ఇన్షాల్లా అది కూడా మనం డిస్కస్ చేద్దాం. కాబట్టి అజాన్ గురించి మీరు మోసపోవద్దండి. అజాను ఇచ్చేంత వరకు తినాలని చెప్పేసి ఇళ్ళల్లో మరీ ముఖ్యంగా చెప్పండి. ఎందుకంటే పాత వాళ్ళు అదే పద్ధతిలోనే కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళ ఉపవాసాలు కావు అవి, ఎందుకంటే టైం తర్వాత వాళ్ళు తింటారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. మరియు టైమింగ్లో ఒకసారి కార్డులు ఎవరైనా ఇస్తే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.